Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
Oh M L A నియోజకవర్గంలో పర్యటిస్తున్నారంటే ఎంత పెద్ద హడావిడి ఉంటుందో అందరికీ తెలిసిందే. ఎక్కడికి వెళ్ళినా ఎమ్మెల్యే కారుతో పాటు మరో పది కార్లుంటాయి. ఓ సర్పంచే కారుతో హడావిడి చేస్తే ఎమ్మెల్యే ఏ రేంజ్లో ఫాలోయింగ్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కానీ వీటికి భిన్నంగా వ్యవహరించారు ఏపీలోని polavaram mla chirri balaraju. సామాన్య గిరిజన రైతు కుటుంబానికి చెందిన చిర్రి balaraju janasena పార్టీ నుంచి పోటీ చేసి పోలవరం ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే అధికారిక సమావేశాలు, పార్టీ మీటింగ్లు, అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనకు బైక్ పైన వెళ్తున్నారు లేదా మిత్రుల కార్లలో హాజరవుతున్నారు. ఇదంతా చూసిన ఓటర్లు, అభిమానులు ఎమ్మెల్యేకు కారు గిఫ్ట్గా ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడువుగా వెంటనే విరాళాలు సేకరించి పది లక్షలు జమ చేసి వాటిని డౌన్ పేమెంట్గా కట్టి ఫార్చునర్ కారును కొనుగోలు చేసి ఎమ్మెల్యేకు బహుమతిగా ఇచ్చారు. చిర్రి బాలరాజుకు కారు కొనుగోలు చేసే ఆర్థిక స్తోమత లేకపోవడంతో janasena కార్యకర్తలు, ఓటర్లు కలిసి చిర్రి బాలరాజుకు కారు గిఫ్ట్గా ఇచ్చారు. మిగతా ఎమ్మెల్యేలకు ధీటుగా తమ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉండాలని, ఆయనకు కారు కొనే ఆర్థిక స్తోమత లేదనే తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు జన సైనికులు తెలిపారు. డౌన్ పేమెంట్ పది లక్షలు అభిమానులు చెల్లించగా మిగతా మొత్తాన్ని ఎమ్మెల్యే ఈఎంఐల రూపంలో చెల్లించనున్నారు. ఇక ఎమ్మెల్యేపై ఇంతటి అభిమానాన్ని చూపిన ఓటర్లు, అభిమానుల మనసును చూసి అందరూ ఔరా అనక తప్పడం లేదు. ఏలూరు జిల్లా పోలవరం janasena mla chirri balaraju ఒక సామాన్య గిరిజన రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సామాన్య కార్యకర్తగా ఉన్న బాలరాజుకు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు janasena అధినేత pawan kalyan అవకాశం కల్పించారు. ఆ ఎన్నికల్లో బాలరాజు ఓడిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, janasena, బీజేపీ పొత్తులో భాగంగా పోలవరం నియోజకవర్గం జనసేనకు దక్కింది. దీంతో pawan kalyan ఆదేశాలతో మరోసారి ఆ నియోజకవర్గం నుంచి కూటమి బలపర్చిన janasena అభ్యర్థిగా చిర్రి బాలరాజు పోటీ చేశారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.